ఆదివారం సూర్యాపేటలోని తాళ్లగడ్డ ఇంద్రవెల్లి ముత్యాలమ్మ తల్లి బోనాల ఉత్సవాల సందర్భంగా మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి అమ్మవారిని దర్శించుకొని పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఆదివారం సూర్యాపేటలోని తాళ్లగడ్డ ఇంద్రవెల్లి ముత్యాలమ్మ తల్లి బోనాల ఉత్సవాలు సందర్భంగా మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి అమ్మవారిని దర్శించుకొని పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాళ్లగడ్డలో ఒకప్పుడు వ్యవసాయం ఎక్కువగా ఉండేదని, ఈ ప్రాంతంలో పంటలు బాగా పండాలని ప్రజలు అమ్మవారికి బోనాలు సమర్పించి గుడి దగ్గర నుండి వనమాసానికి బయలుదేరి వెళ్లే వారని అన్నారు. గత ఐదేళ్ల కాలంలో తాళ్లగడ్డ గణనీయంగా అభివృద్ధి సాధించిందని అన్నారు. ముత్యాలమ్మ తల్లి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని, ఆ తల్లి అందరినీ చల్లగా చూడాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సవరాల సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి బూరబాల సైదులు, ఆలయ కమిటీ చైర్మన్ బైరు వెంకన్న, పార్టీ నాయకులు Maripeddi Srinivas, Uppala Anand, municipal vice chairman Putta Kishore, councillor Taher Pasha, Battula Jani Yadav, Sunkari Ramesh, Akula Lavakusha, Morisetti Srinivas, మాజీ గ్రంథాలయ చైర్మన్ నిమ్మల శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీపీ నెమ్మాది భిక్షం, బైరు నాగయ్య, ఏల్గూరి గోవింద్, దేశగాని శ్రీనివాస్, ఏల్గూరి రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.